నిమ్మకాయ పులిహోర కూడా వీడియో పెట్టేస్తారా అని అనుకుంటున్నారా? కానీ ఈ రెసిపీ కూడా చూసేవాళ్ళు కుకింగ్‌లో బిగినర్స్ ఉంటారండి. వాళ్ళ కోసం ఇది చూపిస్తున్నాను. వీలైతే మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక అరకిలో రైస్ వండి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులో కొంచెం నూనె, నెయ్యి కూడా వేస్తే బావుంటుందండి. అందులో ఆవాలు, అలానే మినపప్పు, వేరుశెనగ గుళ్ళు కూడా వేసి వేగించుకోవాలి. కొంచెం పచ్చిశనగపప్పు కూడా మీకు ఇష్టపడితే వేసుకోవచ్చు. కొంచెం జీడిపప్పు కూడా వేసి వేగించుకొని, జీడిపప్పు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. నెక్స్ట్ ఆహ్, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలానే పచ్చిమిర్చి కూడా, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా ఉంటే బావుంటాయి నిమ్మకాయ పులిహోరకి. నెక్స్ట్ రెండు, మూడు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. పోపులనేవి మీ ఇష్టాన్ని బట్టి ఉంటాయండి. ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కూడా తీసుకోవచ్చు. అలానే ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకోండి. కొంచెం ఎక్కువగా వేసుకుంటే బావుంటుంది. కొంచెం ఒక టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసి ఒక రెండు నిమిషాలు అలా వేగించుకొని, ఈ పోపుని తీసుకెళ్ళి ముందుగా వండి పెట్టుకున్న రైస్‌లో వేసి ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. కొంచెం మీ టేస్ట్‌కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని అలానే ముందుగా నిమ్మరసం తీసి పెట్టుకోవాలి. పులుపు కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి మీ టేస్ట్‌ని బట్టి పులుపుని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక ఐదు నిమ్మకాయల వరకు వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకుంటే మన నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయినట్టేనండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బావుంటుంది.